మహానాడు వేదిక మీద లోకేష్ గారు కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ళ సంవత్సరాలుగా రాజకీయం చేస్తుంది. తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పోరాటం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా సరే, అధికార పక్షంలో ఉన్నా సరే ఒకే రకంగా ఉంటుందనే విషయం చెప్పడం జరిగింది. అధికారంలో ఉన్నా, అధికారం లేకపోయినా సరే మాత్రం ఖచ్చితంగా ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ నిలబడుతుంది. తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కూడా కొత్త కాదు అనే విషయాన్ని మహానాడు వేదిక మీద లోకేష్ గారు క్యాడర్కి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే మేము అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా ఎప్పుడూ ప్రజల పక్షాన్ని నిలబడతాము అనే విషయాన్ని లోకేష్ గారు అక్కడున్న క్యాడర్కి, లీడర్కి సంకేతాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా సరే మాత్రం ప్రజల పక్షాన్నే ఉండాలి అనే విషయం కూడా లోకేష్ గారు మహానాడు వేదిక మీద నుంచి కార్యకర్తలకు సూచించడం అని చెప్పుకోవచ్చు. అంటే పార్టీ యొక్క సిద్ధాంతాలు ఎలాగ ఉంటాయంటే మనం అధికారంలో ఉన్నా, అధికారం లేకపోయినా సరే ప్రజల తరపున ఉండాలి, ప్రజల కోసం ఉండాలి అనే విషయాన్ని సంకేతం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఇంకో విషయం ఏంటంటే అధికారం అంటే ఇప్పుడు అధికారం వచ్చిందని మేము సంబరపడిపోవట్లేదు. మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉన్నాము. మాకు అధికారం ఏం కొత్త ఏం కాదు ఈరోజు మేము మురిసిపోవడానికి. గతంలో మాకు అధికారం ఉంది, తర్వాత ప్రతిపక్షం ఉంది. అధికారమైనా ప్రతిపక్షమైనా మాకు సమానమే అనే విషయం, ఏది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే మేము ఒకేలా ఉంటాము, మాకు ఏది కొత్త కాదు అనే విషయాన్ని లోకేష్ గారు సంకేతం ఇవ్వడం జరిగింది. కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, లోకేష్ గారు సంకేతాలు ఇచ్చారని చెప్పు.